నర్సరావుపేట స్థానిక ఏంజల్ టాకీస్ దగ్గర యూనియన్ బ్యాంక్ AIBA ఆధ్వర్యంలో నిరసన చేపట్టింది. మహిళలకు భద్రత కల్పించాలని, కోల్కతా సంఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలని.
We demand stop violence against women. We demand immediate justice for the victims. We demand strict action against criminals. We oppose violence against women. We demand strict action against criminals. We demand immediate. We demand stop violence against women. We demand safety and security for women at workplace. We demand stop violence against women. We demand immediate justice for the women. We demand strict action against criminals. We oppose violence against women employees. We demand strict action against criminals. We demand immediate justice for the victim. We demand stop violence against women. We demand safety and security for women at workplace.
మీద చాలా ఆఘాతాలు జరుగుతున్నాయి. దీనికి ముఖ్య కారణమైన ఈ మద్యపానాన్ని అందరూ బహిష్కరించాలని గవర్నమెంట్స్ అందరినీ మేము కోరుతున్నాము. ఏఐబిఏ తరఫున ఈ ర్యాలీ మేము చేపట్టాము. దీని ద్వారా అయినా గవర్నమెంట్స్ అందరూ కొంచెం చూసి అందరినీ మద్యపానాన్ని నిషేధిస్తారని, అమ్మాయిలు ఎక్కడ వర్క్ చేస్తున్నా అక్కడ సేఫ్టీ గురించి బాగా చూసుకుంటారని మేము బాగా కోరుకుంటున్నాము. ఈ హత్య జరిగిన వాళ్ళని, చేసిన వాళ్ళని బాగా శిక్షించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కోలకత్తాలో జరిగిన ట్రైనీ డాక్టర్ మీద హింసాత్మక అత్యాచారం జరగటము, దాంతోపాటు ఆ అమ్మాయిని అత్యంత క్రూరత్వంగా చంపటము జరిగింది. దీనికి ఏదైనా సరే ప్రతి ఒక్క అమ్మాయికి ఇది సేఫ్టీ సెక్యూరిటీగా చూసుకోవాలి. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క చోట ఈ లేడీస్ మీద అత్యాచారం చేయటము, ఈ మహిళలకి దారుణంగా చంపటం అనేది ఈ రీసెంట్ కాలంలో మనం దాదాపు ఎక్కువ చూస్తున్నాము. ఈరోజు లేడీస్ తమ మహిళలు చాలా స్వతంత్రంగా బయటకు వచ్చి మన జాబ్ ఎంప్లాయ్మెంట్లో కానీ ఏదైనా సరే పోరాటం చేస్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో ఇలా లేడీస్ మీద అఘాయిత్యం జరిగితే మళ్ళీ కొంతకాలం బ్యాక్ వెళ్ళిపోయిందన్న ఉద్దేశం ముఖ్యంగా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఘటనలు జరగకుండా ఎక్కడైతే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ దీనికి మూలాలైన అంటే ఈ డ్రగ్స్ కానీ ఈ మూలాలకి ఇమీడియట్గా అరికడితే ఇట్లాంటి సంఘటనలు రిపీట్ కాకుండా ఉంటాయని కోరుకుంటున్నాము. ఇది ఆల్ ఇండియా యూనియన్ బ్యాంక్.